వాడు గజాసురుడు అంటారు వాడు. వాడు బాగా తపశ్శక్తి సంపన్నుడు. శంకరుని గురించి ఘోరమైనటువంటి తపస్సు ఆచరించాడు. శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలి అన్నాడు. అయ్యా నాకు కోరిక. ఏమిటి అన్నాడు. మీరు వచ్చిన కడుపులో ఉండాలి అన్నాడు, నివాసం పెట్టాలి. చూడండి, రాక్షసుల కోరికలన్నీ వింత వింతగా ఉంటాయి. తథాస్తు అన్నాడు. ఇప్పుడు శంకరుడు ఎక్కడికి వచ్చాడు? గజాసురుని యొక్క గర్భంలో ఉండడం ప్రారంభించాడు. అక్కడ అమ్మగారి దగ్గర లేడు, అయిపోయింది. పార్వతీదేవి ఎదురు చూస్తుంది. ఎవరి కోసం? భర్త కోసం. ఎన్నాళ్ళైనా రావడం లేదు. మరి ఏమైనాడు? ప్రకటనలు వేయించాలి పేపర్లో. మరి ఎక్కడ లేదు. వాళ్ళకి ఏంది, ఎవరికి చెప్పుకోవాలి? భగవంతునికి చెప్పుకోవాలి. ఎవరా భగవంతుడు? శ్రీమన్నారాయణుడు. ఆయన ఏమవుతాడా? అన్న. నారాయణి ఈమె, ఆమె, ఆయన నారాయణుడు. సరాసరి వైకుంఠానికి వెళ్ళింది. అక్కడ వెళ్ళంగానే ఏందమ్మా ఇటు వచ్చావు అన్నాడు. ఏం లేదన్నా, ఏం చెప్పాలి, మా ఆయన కనిపిస్తలేడు. ఎప్పటి నుంచి? చాలా రోజులైంది, వెతుకుతున్నా, ఎదురు చూస్తున్నా. సరే పర్వాలేదు, నేను ఆ విషయం చూసుకుంటా, నువ్వు వెళ్ళు అని ఆయన దివ్య దృష్టితో చూశాడు. ఆయన చూస్తే ఎక్కడ ఉన్నాడు శంకరుడు? గజాసురుని గర్భంలో ఉన్నాడు. ఇప్పుడు ఏం చేయాలి? ఆ వరాన్ని కూడా మనం తప్పు చేయకూడదు. ఆయన ఉండమన్నాడు. ఎవరు? శంకరుడు. ఉంటా అన్నాడు, ఆయనే ఉన్నాడు. ఇప్పుడు ఏం చేయాలి? ఆయన బయటకు తీయాలి. ఇప్పుడు బ్రహ్మగారిని పిలిపించాడు. ఈయన ఇంకా మిందు దేవతలు కొంతమంది అందరు కలిసి ఏం చేశారు? ఈయన గంగిరెద్దుల మేళాన్ని తయారు చేశారు. నందీశ్వరుడు, ఇంకేందియా ఓ లేక బ్రహ్మ గిమ్మ అందరూ సెట్ గ్రూప్ అయిపోయింది అంతా. ఈయన అందులో సన్నాయి వాయించే మేటి ఎవరు? శ్రీమన్నారాయణుడు. అన్ని వేషాలు కట్టారు. ఆ విధంగా వెళ్ళి అక్కడక్కడ రాజ్యాలలో కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో గజాసురుని యొక్క రాజధానిలోకి ప్రవేశించారు. అక్కడ కొన్ని కార్యక్రమాలు అన్నీ ఇచ్చారు. డైరెక్ట్గా ఆయన దగ్గరికి పోవద్దు మరి. అప్పుడు ఒకనాడు గజాసురుని భార్యను అడిగారు గజాసురుని, ఏమయ్యా ఏదో మన నగరంలో పెద్ద పెద్ద కార్యక్రమాలు జరుగుతున్నాయి, గంగిరెద్దుల మేళం వచ్చిందట, చాలా బాగా ఉన్నదట. ఓహో అలాగా, మీకు కూడా మనసు పడిందా? తప్పకుండా మన అంతఃపురంలోనే పెట్టిస్తా అన్నాడు. అయిపోయి రాజుగారు చెప్తే వాళ్ళకు కూడా కావాల్సింది అదే కదా. మేళం వచ్చింది, వందల వేల మంది వచ్చారు, కూర్చున్నారు హాయిగా. కార్యక్రమాన్ని చేశాడు శ్రీమన్నారాయణుడు. నాట్యం ఆయన ఎలా చెప్పితే అలా గంగిరెద్దు ఆడుతుంది, చేస్తుంది, పాటలు పాడుతున్నాడు, మనోహరంగా దివ్యంగా ఉంది. కార్యక్రమాన్ని అంతా చూశాడు. గజాసురుడు కూడా చూశాడు. శాభాష్ అన్నాడు.
ఏం వరం కావాలి కోరుకో అన్నాడు. నీకేం కావాలి? బహుమానం ఇస్తా అన్నాడు. అడిగింది ఇస్తావా అన్నాడు. నేనే చెప్తే నువ్వు ఏది అడిగితే అది ఇస్తా, వెనకపోయేది లేదు, ఎందుకు అనుమానం వచ్చింది అన్నాడు. లేదు, కొంతమంది అలా చేస్తారు. లేదు లేదు, ఏది అడిగినా ఇస్తాను, మాట తప్పేది లేదన్నాడు. తప్పకుండా కోరుకుంటున్నా అన్నాడు. కోరుకో. ఆ గర్భంలో ఉన్నటువంటి శివుణ్ణి మాకు ఇచ్చేయాలి అన్నాడు. అబ్బా, నువ్వు మామూలు వాడివి కాదురా, వైకుంఠం నుంచి వచ్చినటువంటి శ్రీహరివే నువ్వు, ఓ దుర్మార్గుడా, ఎందుకు ఇలా చేసావు? ఏం మాట్లాడు. ఇప్పుడు ఏం కావాలి? ఆడిన మాట ప్రకారంగా శివుణ్ణి ఇవ్వాలి. ఇవ్వాలంటే ఏం చేశాడు? తీసిస్తాడా? ఇప్పుడు ఆయన అన్నాడు, నా యొక్క శిరస్సును గౌరవనీయంగా ఉంచాలి, నా చర్మాన్ని గౌరవనీయంగా ఉంచాలి, అలా చెయ్యండి, ప్రార్థన నాది. ఇప్పుడు తీసుకోండి శంకరుణ్ణి, మీరే తీసుకోండి అనేసరికి శ్రీమన్నారాయణుడు గంగిరెద్దుకు ఇంకే ఆ ఎద్దు రానే వచ్చింది, ఒక పోటు పొడిచింది, చీల్చారు పొట్ట, అందులోంచి శంకరుడు బయలుదేరాడు. అయిపోయింది. అక్కడి నుంచి వాడి శిరస్సు గిరస్సు అన్నీ ఏమేమి తీసుకోవాలో అవి తీసుకున్నాడు. అక్కడ పార్వతీదేవికి తెలిసింది భర్త వస్తున్నాడు. ఆమె మంచి అలంకరించుకోవాలి, అంతా మేళ మిద్దె అంతా అలంకరించాలి అని చెప్పి అన్ని ఏర్పాట్లు చేసినది. ఇక స్నానం చేయడానికి సంసిద్ధమైపోయింది. స్నానం చేయాలంటే నలుగు పెట్టుకోవాలి, నలుగు పెట్టుకోవాలంటే పిండి కావాలి. ఆ పిండిని వేస్తే మధ్య మధ్య భర్త గుర్తు వస్తున్నాడు. ఆ గుర్తు వస్తే పరధ్యానంగా ఇట్లా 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 అన్నది ఆ పిండి. అలా చూసేసరికి పిండి దగ్గర బొమ్మ తయారైంది, బాలుని యొక్క బొమ్మ తయారైంది. అబ్బా ముద్దు వస్తున్నాడు పిల్లవాడు అని చెప్పి ప్రాణప్రతిష్ఠ చేసింది. ఏమైనాడు ఆయన? ఒక మంచి బాలుడుగా వచ్చాడు. అప్పుడే అమ్మా అన్నాడు, నాయనా నేను స్నానం చేస్తా, నువ్వు ద్వారం దగ్గర ఉండు, ప్రధాన ద్వారం దగ్గర, ఎవరు వచ్చినా లోపలికి రానివ్వద్దు అన్నాడు. చెప్పింది అమ్మ. సరే ఇంకే నీవు స్నానానికి వెళ్ళింది, ఆయన కావలి కూర్చున్నాడు అక్కడ. ఇప్పుడు ఎవరు వచ్చారు? ఇక శివుడు వచ్చాడు, భర్త రానే వచ్చాడు. ఆ వచ్చిన తర్వాత ఇంకేంది, లోపలికి పోవడానికి వీలు లేదు అన్నాడు ఈ పిల్లవాడు. అరే నువ్వెవడవరా నా ఇంట్లో అన్నాడు. అది మా అమ్మ ఆజ్ఞ. మీ అమ్మ ఎవర్రా అన్నాడు. ఏం మాట్లాడి వెళ్ళడానికి వీల్లే, ఎంత చెప్పినా వెళ్ళే. ఆయనకు ఆగ్రహం వచ్చినది, యుద్ధంలాగా జరిగింది. చివరికి తన యొక్క త్రిశూలాన్ని తీసి ఒక్క పోటు పొడిచాడు పిల్లవాడి కంఠం దగ్గర. కంఠం శిరస్సు రాలిపడినది. ఇంకేం లోపలికి వెళ్ళాడు.
లోపలికి వెళ్ళేసరికి ఆమె ఆహ్వానం చేసింది. కూర్చున్నారు, అన్నీ మాట్లాడుకున్నారు, భోజనాలు అన్నీ ఏర్పాట్లు అన్నీ అయిపోయినాయి. అన్నీ అంతైన తర్వాత కూర్చుండి ముచ్చట్లు పెట్టాలి కదా. ఆ ముచ్చట్లు పెట్టి జరిగిన సంగతులు అడుగుతుంటే శంకరుడు అన్నాడు అప్పుడు, ఎవరమ్మా అక్కడ ద్వారం దగ్గర పిల్లవాడు ఉండే, అయ్యో మన పిల్లవాడేనండి అన్నాడు, మన కొడుకే. జరిగిన విషయం చెప్పింది. అయ్యో అలాగా, మరి ఏమైంది, వాడు ఏడి కనిపిస్తున్నాడు, వాడిని చంపివేశారు. హా అన్నాడు ఒక్కసారి. ఇప్పుడు ఏం కావాలి, లేక లేక ఎన్నటి నుంచో లేక ఇలా వచ్చాడు. రాగానే విషాదం, భార్య దుఃఖంలో పడిపోయింది. ఇప్పుడు ఏం చేయాలి, దుఃఖాన్ని పోగొట్టాలి. ఇప్పుడు ఏం చేయాలిగా? అప్పుడు ఆ గజాసురుని శిరస్సును పెట్టి అక్కడ పెడితే వాడు ఏమైనాడు, పిల్లవాడు సజీవుడైపోయాడు. ఆయన పేరేం పడింది, గజాననుడు అనేటువంటి పేరు వచ్చింది. పెరిగి పెద్దగా అవుతున్నాడు. కుమారస్వామి ఉన్నాడు, ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు. ఆ విధంగా ఉన్నటువంటి తరుణం లోపల దేవతలంతా ఒకనాడు వచ్చి ప్రార్థన చేశారు. ఎవరిని? పార్వతీ పరమేశ్వరులు. అయ్యా, లోకంలో ఎన్ని ఉన్నాయి, మాకు అన్ని విఘ్నాలు వస్తున్నాయి, ఏ కార్యక్రమం చేసినా ఎవరైనా విఘ్న తొలగించేటువంటి ఒక దైవాన్ని, ఒక నాయకుణ్ణి, గణములన్నిటికీ అధిపతిని ఎవరినన్నా నియమించాలి మీరే. ఆ ఆధిపత్యాన్ని ఎవరికైనా ఇస్తే అప్పుడు మాకు కొంచెం సౌలభ్యంగా ఉంటుందని చెప్పి వాళ్ళు ప్రార్థన చేశారంతా. సరే అన్నాడు. ఎవరికి ఇవ్వాలి? వారసత్వ పోరు. ఇక్కడ ఇద్దరున్నారు కొడుకులు, వీనికిస్తే వాడి కోపం, వాడికిస్తే వీని కోపం. ఓ పరీక్ష పెట్టారు, ఓ షరతు. ఎవరైతే ఈ లోకంలో భూమండలంలో ఉన్నటువంటి నదులలో స్నానం చేసి వస్తారో, మూడు లోకాల్లో ఉన్నటువంటి నదుల్లో తొందరగా వచ్చినటువంటి వాళ్లకు, ముందుగా వచ్చిన వాడికి ఆధిపత్యాన్ని ఇవ్వడం జరుగుతుంది అనేటువంటిది పెట్టారు. ఇంకేంది, కుమారస్వామి లేచాడు అబ్బాయి. ఆయన వాహనం ఏంది? నెమలి పక్షి, చక్కగా పైన వేగంగా పోతుంది. ఈయన ఎలా ఉన్నాడు? స్థూలకాయుడు, మంచిగా కదలలేడు బాగా. ఈయనకో వాహనం ఉన్నది, ఏమిటి? ఎలక. అది ఇంకా మందగమనం, ఎలా పోవాలి? ఇదేం పరీక్ష పెట్టారు అనుకున్నారు. ఆయన వెళ్ళనే వెళ్ళాడు. ఈయన ఆలోచించాడు, బుద్ధికి పదను పెట్టాడు. లోకాలను ఎక్కడ ఉన్నాయి? మాతృదేవోభవ పితృదేవోభవ, తల్లిదండ్రులను మించినటువంటి దైవం లేదు, వాళ్లే దైవస్వరూపులు. కాబట్టి మూడు చుట్టూ ప్రదక్షిణ చేశాడు తల్లికి తండ్రికి. అక్కడ కూర్చుండి, నాన్న నాకు ఏదైనా మంత్రం చెప్పండి అన్నాడు.
నారాయణ మంత్రాన్ని ఉపదేశించాడు. ఆ నారాయణ మంత్రాన్ని అనుష్ఠానం చేస్తున్నాడు అక్కడ గణపతి. ఇప్పుడు ఏమైపోతున్నది? నారములు అంటే నీళ్లు, నారాయణుడు అంటే నీటిలోంచి వచ్చారు. ఆ విధంగా ఈ కుమారస్వామి ఏ నదికి వెళ్ళినా ఆ నదిలోంచి ఈయన వస్తున్నాడు, ఎదురుగా స్నానం చేసి వస్తున్నాడు. ఈయన స్నానం చేయడానికి పోతున్నాడు, ఆయన స్నానం చేసి వస్తున్నాడు. గంగా, యమున, సరస్వతి, తుంగ ఎక్కడికి పోయినా ఎవరు ముందు వస్తున్నారు? ఈ గజాననుడే. వచ్చేసరికి ఇంకేంది, అన్నీ అయిపోయినాయి, ఓటమిని అంగీకరించాడు. ఇక ఎవరు? కుమారస్వామి వచ్చేసరికి ఇక్కడనే ఉన్నాడు మళ్ళీ. ఎవరు? గణేష్. నేనే ఓడిపోయాను, ఈయనే మొత్తం ఎక్కడికి పోయినా నాకంటే ముందే పోయి వచ్చాడని చెప్తే వెంటనే ఆధిపత్యాన్ని ఎవరికి ఇచ్చారు? ఈ గజాననుడికి ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆయన ఏమన్నారు? గణపతి అన్నారు, గణాధిపతి అన్నారు. గణములన్నిటికీ ఆధిపత్యాన్ని ఇవ్వడం జరిగింది. అదెన్నడు? భాద్రపద శుద్ధ చవితి నాడు ఇవ్వడం జరిగింది. అయిపోయారు. ఇక ఆనాటి నుంచి ఏం చేస్తున్నారు? ఇక ప్రతి సంవత్సరం ఇక భాద్రపద శుద్ధ చవితి నాడు పండగ చేస్తారు. ఏది? ఆయనకు పదవి వచ్చినటువంటి రోజు కాబట్టి. అలా చేస్తుంటే ఆ పండగ లోపల ఆయనకి నైవేద్యాలు పెడతాం కదా, అవన్నీ ఆరగించడానికి పెడతాడు. అక్కడక్కడ అన్ని పాలు, పెరుగు, ఇంకా ఉండ్రాళ్ళు, పాయసము ఇవన్నీ బాగా తిని సాయంత్రం అయ్యేసరికి పుట్ట నిండిపోయింది. ఎక్కడికి వచ్చాడు? మళ్ళీ తల్లిదండ్రులకు నమస్కరించుకోవాలి, ఆశీస్సులు పొందాలి అని చెప్పి ఆయన బాగానే వచ్చి తల్లిదండ్రులు కూర్చుంటే ఆయన ముందర సాష్టాంగ నమస్కారం చేశాడు గణేశుడు. చేస్తే ఎలా ఉంది? పెద్ద పొట్ట ఉన్నది, కాళ్ళు తాకాలి కింద, అంటే తలకాయ మీదికి పోతున్నది. మరి తలకాయని తాకించాలంటే కాళ్ళు మీదికి ఎక్కుతున్నాయి. ఈ కష్టపడుతున్నాడు పాపం, ఆయాసం అవుతుంది. ఇదంతా ఎవరు చూశారు? తల్లిదండ్రులు ఉన్నారు, సభలో అందరూ ఉన్నారు. అటువంటి సమయంలో శంకరుని యొక్క శిరస్సు మీద ఉన్నటువంటి చంద్రుడు చూశాడు. ఒక్కసారి పగపగా నవ్వాడు. ఎందుకు? ఈయన అవస్థను చూసి పగపగా నవ్వేసరికి దృష్టి తగిలినది. ఏమైపోయింది? ఆయన పొట్ట పగిలిపోయినది. అందులోంచి ఉండ్రాళ్ళు, లడ్డూలు అన్నీ బయటపడ్డాయి. అందరూ నవ్వడం ప్రారంభించారు. అందరికీ బాగానే ఉంది నవ్వు, కానీ ఎవరికి కోపం వస్తుంది? అమ్మ కోపం, కొడుకునో బిడ్డను ఏమన్నా అంటే అప్పుడే ఇది వస్తుంది. నా కుమారుడిని అపహాస్యం పాలు చేసావు దుర్మార్గుడా అని ఒక్కసారి చంద్రుని వంక చూసింది. నిన్నెవడైతే చూస్తాడో వాడికి నీలాపనిందలు వచ్చుగాక, ఓ శాపం. నిన్నెవడు చూస్తే వాడికి. చంద్రుడు ఎక్కడ ఉంటాడు? ఆకాశంలో ఉంటాడు. మరి ఆయన చూడకుండా ఎవడైనా ఉండగలడా? మునులు, ఋషులు, ప్రజలు అందరూ కూడా భయపడుతున్నారు. ఈ పోతూ పోతే చూస్తే నిందలు వస్తాయి, వస్తూనే ఉన్నాయి కొందరికి. ఈ విధంగా ఉన్నటువంటి తరుణంలో అంతా కలిసి చంద్రునికి కూడా ఆరాధన ఉంటుంది, దర్శనం చేసుకోవాలి. మనం ఏమో సంకష్టహర చతుర్థి, ఆయన చూడాలి, చూడందే కాదు, చూస్తే నిందలు. అందరు కలిసి మళ్ళీ ఎక్కడికి వచ్చారు? పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి వచ్చి ప్రార్థన చేశారు. అయ్యా అమ్మ, ఏమిటిది మాకు, మీరే కరుణించాలి, ఏదైనా మార్గం చూపించాలి అంటే అమ్మ కరుణించినది. ఇప్పుడు ఆమె ఏమన్నది, సంవత్సరం పాటు ఏం కాదయ్యా, కానీ ఒక్క భాద్రపద శుద్ధ చవితి నాడు మాత్రం చూస్తే తప్పకుండా నీలాప నిందలు వచ్చుగాక అని కొంచెం అమెండ్మెంట్ చేసింది. అంతకుముందు ఎలా ఉండే, ఎప్పుడు చూసినా ఉండేది. అబ్బా నయమైంది అనుకున్నారు. 364 రోజులు ఏ బాధ లేదు, ఒకనాడు పర్వాలేదు చూడకుండా ఉండవచ్చు అని ఈ విధంగా నడుస్తుంటే ద్వారకా నగరంలో రుక్మిణి సమేతుడైనటువంటి పరమాత్ముడు శ్రీకృష్ణుడు ఆనందంగా హాయిగా జీవిస్తున్నాడు. కొడుకు కోడలు ఉన్నారు, అంతా దివ్యంగా ఉంది, తల్లిదండ్రి ఉన్నారు, తాత ఉన్నాడు, అంతా అలా ఉన్నటువంటి తరుణంలో ఒకనాడు నారద మహర్షి ద్వారకా నగరానికి వచ్చాడు. ద్వారకా నగరం వచ్చేసరికి